పాక్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాద పీచమణిచేందుకు భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భారత్ పైచేయి సాధించిందని విశ్రాంత ఎయిర్వింగ్ కమాండర్ మధుసూదన్ రెడ్డి అన్నారు త్రివిధ దళాలు కేంద్ర ప్రభుత్వ సమన్వయంతో దాయాది దేశంలో స్థావరాలను నిలమట్టం చేశారని వెల్లడించారు అంతర్జాతీయంగా భారత్ తెచ్చిన ఒత్తిడితో అయోమయంలో పడ్డ పాక్ కాళ్ల బీరానికి వచ్చి కాల్పల విరమణ ప్రతిపాదన తెచ్చిందన్నారు ప్రభుత్వాది నేతలు ఆదేశిస్తే పీఓకే మాత్రమే కాదు అవసరమైతే పాకిస్తాన్ మొత్తాన్ని భారత గుప్పిట్లోకి దేవడం పెద్ద కష్టం కాదంటున్న విశ్రాంత ఎయిర్వింగ్ కమాండర్ మధుసూదన్ రెడ్డితో మా ప్రతినిధి రంగారావు ముఖాముఖి గత కొన్ని రోజులుగా భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్త కాల్పుల విరమణ చేస్తున్నట్లు ఇరు దేశాలు ప్రకటించాయి కాల్పుల విరమణకు కారణం ఏంటి కాల్పుల విరమణ సమయంలో ఎలాంటి ఒప్పందం జరిగింది పన్నెండవ తేదీ జరగబోయే డీజీఎంఓ స్థాయి చర్చల్లో ఏం చర్చిస్తారు అన్న అంశాలను ఎయిర్ కమడోర్ మధుసూదన్ రెడ్డి గారు మనతో ఉన్నారు వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకున్నారు సార్ నమస్తే అండి నమస్తే సార్ కాల్పుల విరమణ భారత్ పాకిస్తాన్ మధ్య ఏ అంశాల ప్రాతిపదిగా జరిగి ఉంటుంది ఒకటి ఏంటి కాల్పుల విరమణ జరిగింది మనకి ఇట్ వాస్ ఎ సర్ప్రైజింగ్ ఈవెంట్ అనుకోకుండా సడన్ గా కాల్పుల విరమణ జరిగినట్టు ప్రెసిడెంట్ ఆఫ్ యునైటెడ్ స్టేట్స్ ట్వీట్ చేసే వరకు ఎవరికి కూడా ఐడియా లేదు సెకండ్లీ దాని వెనకాల డిస్కషన్ ఎంత నడిచింది ఏ అంశాల మీద చర్చించారు ఎందుకు సీజ్ జరిగింది ప్రెసెంట్లీ వి నీట్ అండర్స్టాండ్ సీజ్ అంటే ఇట్ ఇస్ ఓన్లీ స్టాపింగ్ ఆఫ్ మిలిటరీ యాక్షన్ ఆ ఆర్మీ నేవీ ఎఫోర్స్ ఆఫ్ ఇండియా ఆర్మీ నేవీ ఎఫోర్స్ ఆఫ్ పాకిస్తాన్ వీ విల్ స్టాప్ యాక్షన్ అగేన్స్ట్ ఈ అదర్ మిలిటరీ యాక్షన్ అంతవరకు అండి ఫస్ట్ మనం స్టార్ట్ చేసింది మనం వి వాంటెడ్ డిస్ట్రాయ్ టెర్రరిస్ట్ ఆ తర్వాత మనం ఎవరైతే మనం లో అటాక్ చేశారు టెర్రరిస్ వాళ్ళని పట్టుకోవాలని ఇఫ్ యూ హర్డ్ ద స్టేట్మెంట్ ఆఫ్ మోడీజీ ఆ టైం లో టైంలో పర్పట్రేటర్స్ ఆఫ్ టెర్రరిజం అండ్ దోస్ ఆర్ బిండ్ అలా జరిగింది మనం వెళ్ళి అటాక్ చేశాము అన్ఎక్స్పెక్టెడ్ యాక్షన్ బై పాకిస్తాన్ మనం వెళ్ళి చేశాము చేసిన తర్వాత వాళ్ళు ఏదో అనుకున్నారు ఓకే ఈ చేశాం కదా నౌ వీ విల్ ఆల్సో టేక్ యాక్షన్ అని చెప్పి వాళ్ళు ట్రై చేశారు మనం అప్పుడే చెప్పాము మా యాక్షన్ మై అవర్ ఫైట్ ఇస్ అగేన్స్ టెర్రరిజం ఓన్లీ ఇఫ్ యూ టేక్ ఎనీ యాక్షన్ విల్ రెస్పాండ్ విల్ విల్ ఆల్సో రియాక్ట్ టు ఇట్ అని చెప్పి చెప్పాము అదే జరిగింది వాళ్ళు చేసిన ప్రతి యాక్షన్ కి మనము ఇంకొక యాక్షన్ తీసుకున్నాము ఇన్ బ్యాడ్ సిచ్యువేషన్ ఇప్పుడు చూస్తే మీరు ప్రతి రోజు మనం వినుంటాం వాళ్ళకు ఒకే రోజు నాలుగు వందల డ్రోన్స్ పంపించడము వాళ్ళ మిజైల్స్ పంపించడం వాళ్ళ ఏరోప్లైన్స్ పంపించడం ఏది కూడా సక్సెస్ఫుల్ కాలేదు డీజీఎంఓ స్థాయి చర్చలకు కూడా వాళ్లే వచ్చారు వాళ్లే మాకు కాల్ చేశారు అని మన విదేశాంగ అంటే ఒక రకంగా పాకిస్తాన్ మనం ఎంతకాలం చేస్తున్నటువంటి అంతర్జాతీయ ప్రెజర్ కానీ మనం చేసిన కొద్ది స్వల్ప స్థాయి సైనిక ఇది కానీ వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చిందంటారా వాళ్ళు భయపడ్డారని చెప్పొచ్చు నూటికి నూరు శాతం భయపడ్డారండి ఒకటి ఒకటే అంతర్జా అంతర్జాతీయ ఒత్తిడి అనేది పాకిస్తాన్ ఇస్ గాట్ ఐసోలేటెడ్ ఇంకోటి ఏంటంటే టెర్రరిజం అనేది పాకిస్తాన్లో డీప్ రూటెడ్ గా ఉన్న విషయము మనకే కాదు ప్రపంచం మొత్తానికి తెలుసు ఒసామా బిన్ లాడన్ దొరికింది వాళ్ళ వాళ్ళ మిలిటరీ గ్యారీసన్ లో ప్రొటెక్షన్ తో ఉన్నాడన్న సంగతి తెలుసు మనకి హాని కలిగించిన టెర్రరిస్ట్ కూడా వాళ్ళు సేఫ్ ఎవెన్ గా వాళ్ళు పాకిస్తాన్ లో ఉన్నారని తెలుసు వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నది కూడా వాళ్ళ పాకిస్తాన్ ఆర్మీ అని తెలుసు ఇన్ని జరుగుతున్నా కూడా ఇప్పుడు ఏమైందంటే సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఒకటి దే బిన్ ఐసోలేటెడ్ డిప్లొమాటికలీ ఐసోలేటెడ్ బై ద వరల్డ్ ఓకే వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది లేకుండా వాళ్ళు ఏ సిచువేషన్ లో వినే ఉంటారు టూ డేస్ బ్యాక్ అండ్ అనౌన్స్ అక్కడ పెట్రోల్ అయిపోతుంది విల్ స్టాప్ పెట్రోల్ సప్లై ఫర్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇన్ ఇస్లాబాద్ సిచువేషన్ వచ్చేసారు ప్రజలకి ఇన్ఫ్లేషన్ రేట్ వెరీ వెరీ హై ఇన్ఫ్లేషన్ ప్రజలకు ఫుడ్ దొరకపోవడము ఆ సిచువేషన్ లో వచ్చిన తర్వాత ప్రజలు కూడా ఆస్కింగ్ గవర్నమెంట్ ఏంటి మీరు ఏం చేస్తున్నారు మా కోసం ఓకే సెకండ్లీ వీళ్ళ ఫ్రంట్ లైన్ ఆర్మీ వాళ్ళ పాకిస్తాన్ ఆర్మీది వాళ్ళ ఫ్రంట్ లైన్ వారియర్స్ ఎవరండి వాళ్ళు ఆర్ టెర్రరిస్ట్ వాళ్ళని పోషించింది వీళ్ళు వాళ్ళకి సేఫ్టీ ప్రొవైడ్ చేసింది వీళ్ళు అంత చేసి వాళ్ళకి ఏం చెప్పారు చెప్పారంటే మీరు చేస్తూ ఉండండి టెర్రరిజం యాక్ట్ మేము మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంటాం డోంట్ వరీ ఆర్ దేర్ విత్ యు అని చెప్పారు ఇప్పుడు సిచువేషన్ ఎలా ఉందంటే మనం అటాక్ చేసిన తర్వాత నన్ ఆఫ్ ది సర్వీస్ అంటే అఫ్ కోర్స్ వాళ్ళు ఆ ఏడు మంది టెర్రరిజం యాక్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు తప్పించుకుని ఉండొచ్చు అంటే ఇంకా ఉన్నారు అక్కడ వి విల్ క్యాష్ దమ్ ఓకే ఆ టైం కూడా వస్తుంది బట్ ఈ లోపల వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఆర్మీ మనం ప్రొటెక్ట్ చేయలేదు మేము చేస్తామన్నారు ఏం చేయలేకపోయారు వాళ్ళ వైఫ్ నుంచి కూడా దేర్ ఇస్ బిన్ రెవల్యూషన్ పాకిస్తాన్ ఊహించని విధంగా మనం వాళ్ళ టెర్రర్ క్యాంప్స్ మీద అటాక్ అదే విధంగా పాకిస్తాన్ చేసినట్టు డ్రోన్ కొంచెం సమర్థవంతంగా మనం తిప్పు కొట్టడం లాహోర్ ఎయిర్ బేస్ పైన మనం దాడి చేయటం ఇవన్నీ కూడా పాకిస్తాన్ కాళ్ళబరానికి వచ్చేలా చేసిందంటారా హండ్రెడ్ పర్సెంట్ అందులో అందులో మాత్రం ఏమాత్రం డౌట్ లేదండి ఫస్ట్ మనం చేసిన ప్రతి యాక్షన్ కూడా ఏంటంటే మనము వాళ్ళు చేసిన చర్యకు ప్రతి తప్పితే మనం ఏదో రివెంజ్ తీసుకోవాలి వాళ్ళు మన సివిలియన్ చంపారు మేము కూడా మీ సివిలియన్ చంపుతామని చేయలేదండి మనం మనం చేసిన యాక్షన్స్ అన్ని వర్ అగైన్స్ మిలిటరీ టార్గెట్స్ ఓన్లీ వాళ్ళ ఎకనామిక్ టార్గెట్స్ మనం డిస్ట్రాయ్ చేయలేదు మన వాళ్ళ మామూలు సిటిజన్స్ ఆఫ్ ద కంట్రీని వాళ్ళని ఎవరు సిటిజన్ అటాక్ చేయలేదు వేరే పాకిస్తాన్ ద ఆపోజిట్ మనం చేసిన ప్రతి యాక్షన్ కి వాళ్ళు మిలిటరీ ఏం చేయలేక ఆ ఫ్రస్ట్రేషన్ తో మన సివిలియన్స్ మీద అటాక్ చేశారు వాళ్ళు షెల్లింగ్ చేశారు మన విలేజెస్ ని మనకు కొంతమంది సివిలియన్స్ చనిపోయారు అన్ఫార్చునేట్లీ బట్ స్టిల్ మనము ఎంతో రెస్పాన్సిబుల్ గా ఈ యుద్ధం అంటే యాక్షన్ అండి స్మాల్ యాక్షన్ ప్రాబబ్లీ వీ టెన్ పర్సెంట్ రిసోర్సెస్ కూడా యూటిలైజ్ చేసామని నాకు అనిపించలేదు బట్ మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ స్ట్రాంగ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పెట్టేసి నథింగ్ కుడ్ కమ్ నథింగ్ కుడ్ క్రాస్ పాకిస్తాన్ క్రాస్ అయినా కూడా మన ఏర్లోనే లోనే డిస్ట్రాయ్ చేశారు ఇంకోటి మనం వాళ్ళు ల్యాండ్ లోకి వెళ్ళి అంత లోపలికి వెళ్ళి వాళ్ళ టార్గెట్ వాళ్ళ ఎయిర్ ఫీల్డ్స్ డిస్ట్రాయ్ చేశాము వాళ్ళ రెడార్ సిస్టమ్స్ డిస్ట్రాయ్ చేశాము వాళ్ళ వెపన్ సిస్టమ్ డిస్ట్రాయ్ చేశాము ఇంకేముందండి ఇంకేం లేదు వాళ్ళు ఏదో అనొచ్చు మేము న్యూక్లియర్ వెళ్తామని చెప్పేసి ఈవెన్ దట్ ఈస్ నాట్ ఎ థ్రెట్ అస్ వాళ్ళు న్యూక్లియర్ అంటే న్యూక్లియర్ వెళ్తే మీ న్యూక్లియర్ వెపన్ యాడ్ టు ఫైర్ ద వెపన్ ఆ వెపన్ ఫైర్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి ఒక ఏరోప్లేన్ కావాలి లేదో మిజైల్ సిస్టమ్ కావాలి బట్ వాళ్ళకి అర్థమైపోయింది ఏంటంటే ఈవెన్ న్యూక్లియర్ వెపన్ పెట్టి పంపించిన న్యూక్లియర్ వెపన్ ఇస్ గోయింగ్ టు బి డిస్ట్రాయిడ్ విదిన్ దేర్ టెరిటరీ అలాంటి సిస్టమ్స్ మన దగ్గర ఉన్నాయి సో దట్ ఆల్సో రియలైజేషన్ పన్నెండవ తారీఖున డీజీఎం స్థాయిలో చర్చలు జరుగుతాయని శాఖ ఇచ్చింది అసలు ఈ చర్చలు ఏ స్థాయిలో జరుగుతాయి చర్చలో ఏం చర్చించవచ్చు ఎలాంటి అంశాలు ఉంటాయి ఇప్పుడు ఎలా ఉంటుంది సీజ్ ఫైర్ అనేది ఓన్లీ టు స్టాప్ మిలిటరీ యాక్షన్ ఆర్మ్ ఫోర్సెస్ చాలా విపరీతంగా దెబ్బతి నుండి కోలుకులన స్థితికి వాళ్ళకి బ్రీదింగ్ టైం కావాలి బ్రీదింగ్ స్పేస్ కావాలి రివైవ్ కావాలనుకున్నప్పుడు వాళ్ళు అప్పుడు అడుగుతారు రిక్వెస్ట్ చేస్తారు మాకు సీజ్ ఫైర్ చేయండి కొద్దిగా టైం ఇవ్వండి కానీ ఇస్ ఈస్ కైండ్ ఆఫ్ యాక్టివిటీ ఇప్పుడు జరిగింది సమ్ టైమ్స్ దర్ అదర్ సిచ్యువేషన్ ఇంటర్నేషనల్ ప్రెషర్స్ ద్వారా కూడా సీస్ఫైర్ అవుతుంది ఎందుకంటే మీరు ఆపండి చర్చించుకుందాము మీరు చర్చలకు వద్దామనేది కూడా అప్పుడు కూడా చెప్తారు ఇంటర్నేషనల్ వాళ్ళు వచ్చేసి వేరే కంట్రీస్ వచ్చి ఆపండి యునైటెడ్ నేషన్స్ అయ్యి ఉండొచ్చు ఆర్ ఇట్ కుడ్ బి సమ్ అదర్ కంట్రీ మీరు జస్ట్ స్టాప్ ఫర్ సమ్ టైమ్ మీన్ వేర్ విల్ ఫైండ్ సమ్ సొల్యూషన్ అని చెప్పి కూడా ఉంటది అలాగే ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం అమెరికా కానీ చైనా కానీ సౌదీ అరేబియా కానీ వీళ్ళంతా కూడా ఇరు దేశాల సమయం మనం పాటించాలని చెప్తున్నారు అంటే ఈ దేశాలు ఎందుకు మన మధ్య సంధి కుదిచ్చేందుకు విపరీతంగా ప్రయత్నించేయంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీ అబౌట్ చైనా అండి వాట్ ఈస్ చైనాస్ ఇంట్రెస్ట్ ఉంది ఒకటేమో సపోర్ట్ శత్రువు శత్రువు మన మిత్రులు అవుతాడు అలా జరిగింది వాళ్ళ వాళ్ల మధ్యలో వాళ్ళ సపోర్ట్ ఏంటి మిలిటరీ వాళ్ళు సపోర్ట్ చేశారు ఫైనాన్షియల్లీ సపోర్ట్ చేశారు చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ చైనాస్ ఇస్ పుటిన్ బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇంటూ టూ సీపెక్ ఇదే వారు రేపు పెద్దగా అయింది అనుకోండి ద ఇంటెన్సిటీ ఇంక్రీజెస్ ఒక ఎస్కలేట్ అయిపోయి ఇంకా ఎస్కలేట్ అవుతే వాట్ ఈస్ ద వాట్ ఆర్ ద నెక్స్ట్ టార్గెట్స్ ఎకనామిక్ టార్గెట్స్ ఎకనామిక్ టార్గెట్ చైనా పాకిస్తాన్ ఎకనామిక్ ఎకానామికారిడ వన్ ఆఫ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ ఎకనామిక్ టార్గెట్ అది డిస్ట్రా అయితే మాత్రం నష్టపోయే చైనా పాకిస్తాన్ కాదు పాకిస్తాన్ సమూలంగా నాశనం చేయచ్చండి మన దగ్గర ఉన్న వెపన్ సిస్టమ్స్ తో మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ కానీ వెపన్ సిస్టమ్స్ ట్రైన్డ్ మ్యాన్ పవర్ కానీ హైలీ కేపబుల్ థింగ్ వెయిటెడ్ ఫర్ డెసిజన్ ఫ్రమ్ గవర్నమెంట్ మనం పది రోజులు ఎందుకు వెయిట్ చేసాం డెసిషన్ ఫ్రమ్ ద గవర్నమెంట్ మనం ఏం చేయడానికి రెడీగా ఉన్నాం ఆర్మ్ ఫోర్సెస్ గా వీఆర్ కేపబుల్ వీఆర్ రెడీ బట్ వీ వెయిటెడ్ ఫర్ ద కరెక్ట్ ఇంటెలిజెన్స్ అక్యురేట్ ఇంటెలిజెన్స్ గవర్నమెంట్ గోహ్ట్ ఓకే అని చెప్పిన తర్వాత మనకు ఫ్రీడమ్ ఇచ్చిన తర్వాత మనం వెళ్ళి అటాక్ చేశాం అదేవిధంగా పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం కానీ బలూచిస్తాన్ వ్యవహారం ఇదంతా కూడా చైనా చేసినటువంటి యాక్ట్ కానీ అమెరికా మధ్యవర్తిత్వం గానీ ఇదంతా పాకిస్తాన్పై పై ఎలాంటి ప్రెజర్ చేసింది అక్కడ ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం పాకిస్తాన్ నేతలపై కలిగిందని అనుకోవచ్చు మనం ప్రజలు వదిలేసాయండి లీడర్ వాస్ ఇన్ ద పార్లమెంట్ ఓకే ఆ సిచ్యువేషన్కి వచ్చేసారు అది కూడా ప్రజలకు పూర్తిగా నమ్మకం పోయిందండి ఈ గవర్నమెంట్ మనని మనకి ఫుడ్ కూడా పెడుతుందా లేదా అనే సిచువేషన్ వచ్చేసారు సెకండ్లీ మీకు బలుచిస్తాన్ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఎలా వర్కౌట్ అవుతుందంటే ప్రాబబ్లీ ఇట్ వాస్ గోయింగ్ ఇన్ ఫేవర్ ఆఫ్ బలూచిస్తాన్ అండ్ ఇన్ ఫేవర్ ఆఫ్ ఇండియా ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసే అల్లర్లు ఇప్పుడు ఈ సిచువేషన్ లో వాళ్ళు ఇండియాని ఫైట్ చేద్దాం అనుకున్న సిచ్యువేషన్ వాళ్ళకి ఇంకొక ఆర్మీ వాళ్ళకి అక్కడ తటస్థపడ్డది ముందు నుంచి ఉంది అఫ్ కోర్స్ బట్ వాళ్ళు చేసే యాక్షన్స్ అన్నీ కూడా ఫెయిల్యూర్ గానే అయ్యాయి అది కూడా ప్రజలకు కనిపిస్తుంది ఏంటి మన ఆర్మీ ఏం చేయలేకపోతుంది బలూచిస్తాన్ వాళ్ళని ఏం చేయలేబోతుంది ఇండియా నేను చేయలేబోతుంది మన టెర్రరిస్ట్ కాపాడలేకపోతుంది మన ఫ్రంట్ లైన్ వారియర్స్ ని కాపాడలేబోతుంది అనే లోకి వచ్చిన తర్వాత వాళ్ళు అడుగుతారండి గవర్నమెంట్ ఏంటి మా పరిస్థితి ఏంటి మిమ్మల్ని మీరు కాపాడుకోలేకపోతే మా పరిస్థితి ఏంటి అనే సిచుేషన్ వచ్చేసింది వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ ఫర్ దెమ్ టు చేతులు జోడించి సారీ తప్పైపోయింది ఇప్పుడు సీజ్ ఫైర్ మాత్రం ఓన్లీ స్టాపింగ్ ఫైర్ ఉంది దీని తర్వాత పన్నెండున్న జరిగే చర్చలు కూడా ఇవే ఉంటాయి దిస్ సీజ్ ఫైర్ రిలేటెడ్ ఉంటాయి అంటే సీజ్ ఫైర్ లో ఏంటి కండిషన్స్ ఏంటి మీరు ఇంత వెనక్కి వెళ్ళిపోవాలి మీరు డిస్టెన్స్ దాటి రాకూడదు మీరు సీజ్ ఫైర్ వైలేషన్ చేయకూడదు మా పోస్టుల మీద ఫైర్ చేయకూడదు సివిలియన్స్ షెలింగ్ ఫైర్ ఇటువంటి అగ్రిమెంట్స్ ఉంటాయి సింధు జలాలు కానీ వాళ్ళు సిమిలర్ ట్రీట్ చేయటం కానీ వీటన్నిటిపైన భవిష్యత్తులో ఎలాంటి చర్చలు జరిగే ఆస్కారం ఉంది వాటి పరిస్థితి ఎలా ఉండబోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ ఇస్ మేడ్ ఇట్ క్లియర్ మన ఈ సీజ్ ఫైర్ వైలేషన్ హెస్ గాట్ నథింగ్ టు డూ సీజ్ ఫైర్ గాట్ నథింగ్ టు డూ విత్ అదర్ శాంక్షన్స్ అదర్ శాంక్షన్స్ ఏంటి మనం ఇండస్ వాల్ ఇండస్ వాటర్ ట్రీటీ దాన్ని మనం చెప్పాం నల్ అండ్ వాయిడ్ అంటే మనం ఇష్టం వచ్చినట్టు మేము ఆడుకుంటాం సెకండ్లీ సిమ్లా అగ్రిమెంట్ ఆఫ్ కోర్స్ ఇట్ ఈస్ ఇట్ వాజ్ ఇన్ దేర్ ఫేవర్ ఇప్పుడు వాళ్ళు అన్నారు మేము సిమ్లా అగ్రిమెంట్ ఒప్పుకోమని దాంతో ఏమైంది ఏం జరగలేదు నథింగ్ నథింగ్ హ్యాపీ టు ఫ్యూచర్ లో ఈ జరిగేది ఏంటంటే ఎనీథింగ్ దట్ ఇప్పుడు మనం చేసిన వీసాస్ క్యాన్సిల్ చేశాము సఫర్ అయ్యే వాళ్ళ పౌరులే ట్రేడ్ వార్ ట్రేడ్ వార్ అగేన్స్ట్ పాకిస్తాన్ సఫర్ అయ్యేవారు వాళ్ళ పౌరులే ఓకే ఆల్ దిస్ విల్ ఇంపాక్ట్ దమ్ వాళ్ళు మన పోర్ట్స్ వాళ్ళకి ఇవ్వట్లేదు అండి దేస్ నో వే ఎనీ పాకిస్తాన్ షిప్ కెన్ కమ్ టు అవర్ పోర్ట్ ఆఫ్టర్ ఎనీ ఎనీ షిప్ ఫర్ దట్ మ్యాటర్ పాకిస్తాన్ హార్బర్ టచ్ చేస్తే మన దగ్గరకు వచ్చే అవకాశం లేదు ఆల్ దిస్ ఆర్ ఎఫెక్టెడ్ ఇవన్నీ గాట్ ఎ సాలిడ్ ఇంపాక్ట్ అండి ఫ్యూచర్ ఎలా అడిగారు మీరు మై ఒపీ బెటర్ అవ్వాలంటే సెన్సిబుల్ లీడర్ సపోజ్ టేక్ ఓవర్ పాకిస్తాన్ ఇదర్ ఆర్మీ ఆర్ ఎంటైర్ కంట్రీ హాస్ టు బి టేకన్ ఓవర్ బై సెన్సిబుల్ లీడర్ ఓకే అండ్ డెమోక్రసీ రిస్టోర్ చేస్తే మేము కూడా గ్రో అవ్వాలి ఇకనామికలీ గ్రో అవ్వాలి వరల్డ్ లో మనకు స్టాండింగ్ ఉండాలనుకుంటే మాత్రం దే చేంజ్ ద లీడర్షిప్ అండ్ ద లీడర్ హాస్ టు బి సెన్సిబుల్ పర్సన్ ఎవరైతే గ్రోత్ కోసం కష్టపడే వాళ్ళే ఉండాలి అంతే తప్పించి కశ్మీర్ సపోర్ట్ చేయాలి కశ్మీర్ సెపరేట్ చేయాలి సపోర్ట్ చేస్తాం టెర్రెస్ పంపిస్తాం ఇండియా వస్తే మాత్రం కంటిన్యూస్ వాళ్ళ ఫ్యూచర్ ఇంకా ఇంకా బ్లీక్ అయిపోతుంది తప్పితే ఏమైనా గ్రోత్ ఉంటుందని నేను అనుకున్నాను సార్ ఈ మూడు రోజుల పాటు జరిగిన పాకిస్తాన్ పై ప్రెజర్ ఏదైతే ఉందో ఈ ప్రెజర్ లో ఇండియన్ ఆర్మీ త్రివిధ దళాలు ఎలా యాక్ట్ చేశాయి త్రివిధ దళాలకు మనం ఎలా సెల్యూట్ చేయొచ్చు ఎలా ఉంటుందంటే సపోజ్ వెన్ వీఆర్ ఫైటింగ్ ఎ వార్ వెన్ అచీవ్ బిట్ ఆఫ్ విక్టరీ మనకు తెలుస్తుంది ఓకే ఇంత విక్టరీ వచ్చింది కదా ఇంకా ట్రై చేసి ఇంకా విక్టరీ తీసుకొద్దామా అనే ఉత్సుకత ఉంటుంది డిస్ట్రాయ్ ద యూ కెన్ డిస్ట్రాయ్ వల్ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ ఆల్సో వాళ్ళ వెపన్ సిస్టమ్ డిస్ట్రాయ్ చేస్తే ఏదైనా కానీ అలా చేయలేదు మనం రెస్పాన్సిబుల్ గా ఫైట్ చేసాం ఇట్ వాజ్ ఏ జాయింట్ వార్ఫేర్ ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ కలిసి చేసిన యుద్ధం అండి ఇది ఎక్కడా కూడా మనకి ఎక్కడ కూడా ఏ కన్ఫ్యూజన్ అనేది కానీ ఫాగోవర్ అనేది కానీ ఎక్కడా కూడా జరగలేదు వీఆర్ వెరీ వెరీ క్లియర్ అబౌట్ వాట్ యాక్షన్స్ టు బి టేకన్ ఏ సర్వీస్ యాక్షన్ తీసుకోవాలి ఎలా తీసుకోవాలనేది మనకు క్లియర్ గా ఉంది బిఫోర్ వి స్టార్ట్ ఆపరేషన్ మనకు తెలుసండి గవర్నమెంట్ ఇది చెయ్య అని చెప్తే ఇది ఎలా చేయాలనే మనం వ్యూహం రెడీగా ఉండింది ఈస్ ఫెంటాస్టిక్ ఆపరేషన్ అండి థింక్ వన్ ఆఫ్ ద బెస్ట్ ఆపరేషన్స్ మీరు చూస్తే విదన్ ట్వంటీ త్రీ మినిట్స్ వి ఆఫ్ డిస్ట్రాడ్ నైన్ మేజర్ టార్గెట్స్ ఇన్ పాకిస్తాన్ ఆర్మీ డీప్ ఇంటు ద కంట్రీ ఇట్ వాస్ సచ్ కోఆర్డినేటెడ్ అట్టా వితౌట్ వితౌట్ ఎనీ కన్ఫ్యూషన్ ఒక్క ఈవెంట్ కూడా మన స్టైల్ నుంచి ఎలాంటి నష్టం జరగలేదు పైగా మనం ఒక్క అడుగు కూడా లైన్ అప్ కంట్రోల్ యాజ్ ఇట్ దాటలేదు దాటలేదు దాటకుండానే పాకిస్తాన్ ఎలా కంట్రోల్ చేయగలిగామంటే మన సైనిక శక్తి సామర్థ్యాలు కెన్ బలంగా ఉన్నాయని మనం అనుకోవచ్చు బలంగా ఉన్నాయనేది మనం మనకు తెలుసండి బలంగా ఉన్నాయని ఇప్పుడు ఎవరికి అర్థమైందంటే ప్రపంచానికి అర్థమైంది ఇండియా అంటే ఏంటి భారత్ అంటే ఏంటి వాళ్ళు ఎలా గ్రో అయ్యారు నాట్ ఓన్లీ ఎకనామికలీ బట్ మిలిటరీ కూడా ఎలా గ్రో అయ్యారు టుడే ఇండియా ఇన్ ఎ సిచ్యువేషన్ ఇన్ ఏ పొజిషన్ అంటే మనం చేసే వార్ అండి గ్లోబల్ వార్ ఎగేన్స్ట్ టెర్రరిజంలో వీఆర్ ద లీడర్స్ విఆర్ ఇన్ ఫ్రంట్ మిగతా గవర్నమెంట్ ఆర్ లుకింగ్ అప్ టు ఇండియా వాళ్ళు చేసినట్లే మనం చేస్తుంటే ఎంత బాగుండేది మనకు కూడా అంత ధైర్యం ఉంటే ఎలా ఉండేది మనకు కూడా మనం కూడా అలా కలిసి యాక్ట్ చేస్తే ఎలా బాగుండేది అనే అనే పొజిషన్ వచ్చేసాం టెర్రరిజం అనే దాన్ని ఎలా చేయాలనే దానికి మనం ఇప్పుడు ఈ మూడు రోజుల పాటు జరిగిన వార్లో మనం కేవలం ఒక ఫైవ్ పర్సెంట్ వెపన్స్ మాత్రమే వినియోగించాం మన దగ్గర ఉన్నటువంటి శక్తి సామర్థ్యం లేదు ఈ వెపన్స్ యొక్క సామర్థ్యం ఇంకా ఎలాంటి సామర్థ్యం ఉంది ఇవి కనుక నిజంగా తీసుంటే మనం పిఓకేని ఆక్యుపై చేసుకోవటం ఈజీ అవుతుందే కాదు పిఓకే ఇది చాలా కామన్ క్వశ్చన్ అండి ఎవరన్నా అంటే భారతీయుడిగా మనందరికి ఉంటుంది మన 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 ల్యాండ్ వాళ్ళు తీసుకున్నారు మనం తిరిగి తీసుకోవాలి అంటే ఒక విధమైన పులక్రింత కలుగుతుంది మనం పిఓకే మనకు వచ్చేసి ఎంత బాగుంటుంది మన దేశంలో కలిసిపోతే బాగుంటుంది అనేది ఇట్స్ ఎ వండర్ఫుల్ థాట్ మిలిటరీ మీరు చెప్పారు అనుకోండి విఆర్ రెడీ వీ కెన్ డూ ఇట్ నాట్ ఓన్లీ పిఓకే మొత్తం పాకిస్తాన్ ఆక్యుపై చేసుకోవాలంటే రెడీ ఉంది అలాంటి పవర్ అలాంటి సత్తా మన దగ్గర ఉందండి వే ఈస్ వాట్ ద గవర్నమెంట్ డిసైడ్ గవర్నమెంట్ ఏమనుకుంటుంది ఎందుకంటే మేము చూసేది ఓన్లీ మిలిటరీలీ బట్ గవర్నమెంట్ డిప్లొమాటికల్లీ జియో పొలిటికల్ సిచ్యువేషన్ చూసి ఏంటి ఈజీ గుడ్ ఫర్ అస్ ఆర్ బ్యాడ్ ఫర్ అస్ ఆర్ ఈజీ ఓకే నాట్ ఓకే అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు నా లీడర్స్ చెప్తే వీఆర్ రెడీ టు డూ ఇట్ ఎస్ పీఓకే సమ్ టైమ్ ఓకే ఎవ్రీ ఎవ్రీ ఇండియన్స్ డ్రీమ్ ఇస్ పిఓకే ఇస్ ఆర్స్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇది గత కొద్ది రోజుల పాటు జరిగినటువంటి ఈ ఒత్తిడిలో పాకిస్తాన్పై మనం వంద శాతం పైచేయి సాధించామని మన దేశ తీవిధ దళాలు అదేవిధంగా నేతల మధ్య ఉన్నటువంటి చక్కటి సమన్వయం అంతర్జాతీయంగా మనం తీసుకొచ్చినటువంటి ఒత్తిడి పాకిస్తాన్ కాలబేరానికి కాలబారానికి వచ్చేలా చేసిందని ఎయిర్ కమడోర్ మధుసూదన్ రెడ్డి గారు చెప్తున్నారు రంగారావు ఈటీవీ న్యూస్ హైదరాబాద్